ఫీ రీయింబర్స్మెంట్ కూడా దగ్గర దగ్గర పెండింగ్ ఉన్నాయి. అదేవిధంగా అధ్యక్ష, డబ్బులు చెల్లించాలంటే అధ్యక్ష ప్రశ్న అడుగుతున్నా అధ్యక్ష, let me complete sir.
గౌరవ సభ్యులు Marri Rajasekhara Reddy గారు,
Sir
question అడగండి, డీవియేషన్ కాకండి, క్వశ్చన్ అడగండి.
నేను డివియేషన్ అయితలేదు సార్, ఎక్కడ కూడా డివియేషన్ అయితలేదు సార్.
నేను ఫీజు రియంబర్స్మెంట్ కాదు ఇది, ఫీజు రియంబర్స్మెంట్ క్వశ్చన్ కాదు ఇది, ఫీజు రియంబర్స్మెంట్ క్వశ్చన్ కాదు ఇది.
సార్ సార్ ఓవర్సీస్ స్కాలర్షిప్స్ గురించే మాట్లాడుతున్నాను అధ్యక్ష.
ఓవర్సీస్ అడగండి, అడగండి.
ఈరోజు ఏ బకాయిలు చెల్లించాలన్నా, ఏ బిల్లులు చెల్లించాలన్నా మినిమం 10% లంచం లేని బిల్లులు క్లియర్ చేశారు అధ్యక్ష ప్రభుత్వము. సేమ్ అధ్యక్ష.
మర్రి రాజశేఖర రెడ్డి గారు, ఎల్ఏ మినిస్టర్ గారు, ఎల్ఏ మినిస్టర్ గారు,
అధ్యక్ష, గౌరవ సభ్యులు వివేకానంద గారు సీనియర్ శాసనసభ్యులు. అస్పర్షన్ చేసే ముందు, ఎవరిపైనా అలిగేషన్ చేసే ముందు, ప్రభుత్వంపై నిందలు మోపే ముందు, వారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇప్పుడు వాళ్ళ డ్రెస్సు చూసినాం అధ్యక్ష, వారు వేసుకున్న డ్రెస్సులు చూసినాం, సంతోషం. నిన్న
కౌశిక్ రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
అధ్యక్ష
కౌశిక్ రెడ్డి గారు, రాజేందర్ రెడ్డి గారు, రాజేందర్ రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు, కూర్చోండి, కూర్చోండి. ప్రతిదానికి జోషులలో ఎందుకు లేస్తావు? కూర్చో, కూర్చో, కూర్చో. ఎల్ఏ మినిస్టర్ గారు,
sir, we take it very seriously అధ్యక్ష. Sir, as per rules and procedures, ఏదో మా కౌశిక్ రెడ్డి గారు మాట్లాడుతానో లేకుంటే ఇతర యువ శాసనసభ్యులు మొదటిసారి వచ్చిన వారు మాట్లాడితే దానికో వివేకానంద గారు సీనియర్ శాసనసభ్యులు అధ్యక్ష, రూల్స్ ప్రొసీజర్స్కి సంబంధించిన అన్ని అంశాల విషయంలో వారికి అవగాహన ఉంది. రూల్స్ ప్రకారం కూడా వారు చదువుకొని ఉంటారు. రూల్ ఆఫ్ ప్రొసీజర్స్ కింద 320 ప్రకారం no allegation of a defamatory or incriminatory nature shall be made by a member against any person or a member Sir, intimation to the speaker has to be given. Sir, ఇష్టారాజ్యంగా అడ్డగోలుగా నోటికొచ్చినట్టు ఫ్లోర్ను ఉపయోగించుకొని ఈ విధంగా ప్రభుత్వంపై డిఫమేటరీ రిమార్క్స్ చేయడం సరికాదు అధ్యక్ష. వెంటనే గౌరవ సభ్యులను కోరుతా ఉన్నాం, మీ ద్వారా వారిని కోరుతా ఉన్నాం. Sir, he has to come forward to withdraw ఈ స్టేట్మెంట్. సార్, మేము మిమ్మల్ని కోరేది ఒకటే అధ్యక్ష, నేను ప్రతి సందర్భానికి సంబంధించి ఏ ఆధారం లేకుండా ఎవరిపైనా మాట్లాడాలంటే వితౌట్ నోటీస్ ఇచ్చే కార్యక్రమం జరగకూడదు. ఈ రూల్స్ మేం కాదు ఫ్రేమ్ చేసింది. ఈ రూల్స్ ఫ్రేమ్ చేసింది 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత వారే ఇక్కడ కూర్చొని ఫ్రేమ్ చేసింది అధ్యక్ష. ఏ విధంగానైతే వారు డ్రెస్ వేసుకొని వస్తూ ఉన్నారో, ఇక్కడ కూర్చున్నప్పుడు ఒక వేషాలు, అక్కడ కూర్చున్నప్పుడు అక్కడ వేషాలు. ఏంది అధ్యక్ష ఇది? ఏంది అధ్యక్ష ఇది? ఏంది సార్ అధ్యక్ష ఇది? నిన్న అయ్యప్ప స్వామి డ్రెస్సులు వేసుకొని వచ్చిండ్రు, చాలా గౌరవంగా భక్తి హృదయంతో ఉంటారు అనుకున్నాము. మళ్ళా మధ్యాహ్నం చూస్తే అదే లొల్లి, అదే గడబడు. ఈరోజు ఆటో సోదరులకు సంబంధించిన డ్రెస్ వేసుకొచ్చిండ్రు, చాలా సంతోషం. వారి సమస్యలను గుర్తించిండ్రని అనుకుంటా ఉన్నాం. వారు ఇక్కడ కూర్చున్నప్పుడు